Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుంటే ఇప్పటి నుండి తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రోజైతే మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు వచ్చాను. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు టాపిక్ వచ్చేసి ఆడపిల్లల గురించి. మనం ఆడపిల్ల పుట్టినప్పుడు ఎలా ఉంటుంది అనే సంఘటన ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అది ఎవరిని ఉద్దేశించి కాదు, ఏ నేను అలా జరిగిన సంఘటనలు కొన్ని చెప్తాను అంతే. ఒక ఆడపిల్ల పుట్టినప్పుడు మనం మహాలక్ష్మిలాగా ఫీల్ అవుతూ ఉంటాము. ఇంకా మనకు అసలు ఒక అమ్మ లేకపోతే ఒక అమ్మ పుట్టిందని ఇలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇది మనం చూస్తూ ఉంటాము. అలా కాదు, కొన్ని కొన్ని కొంతమంది మాత్రం ఆడపిల్ల ఒక అమ్మాయి పుట్టిందంటే అసలు పుట్టినప్పుడు జరిగేది ఏంటంటే, ఫస్ట్ మొదటిగా ఫస్ట్ వాళ్ళకి ఒక అమ్మాయి పుట్టిందనుకోండి, వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే సరే అమ్మాయి పుట్టింది అనుకుంటారు. అదే ఒక అబ్బాయి పుట్టిండనుకో, అబ్బాయి పుట్టిండు అబ్బాయి పుట్టిండు అని మొత్తం అందరికీ చాటి చెప్తారు. అమ్మాయి పుట్టగానే అమ్మాయి పుట్టింది అని అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అయితే అమ్మాయి పుట్టగానే ఏం డైలాగ్ కొడతారో తెలుసా? ఎవరైతే ఏంది మంచిగా పుట్టిండ్లు కదా అని డైలాగ్ కొడతారు. ఇక అబ్బాయి పుట్టిందనుకోని, ఏ అబ్బాయి పుట్టిండు అసలు కేక అసలు నీకు అబ్బాయి పుట్టిండు అని ఇలా చెప్తారు. అమ్మాయి పుడితేనేమో అలా చెప్తారు. ఎందుకలా? ఇంకా కొంతమంది అయితే ఏమో వాళ్ళ అమ్మదో వాళ్ళ డాడీదో వాళ్ళ ఎవరిదో ఇది సాలు అసలు ఇట్లా ఉంది అంటారు. మళ్ళీ అమ్మాయి పుడుతుందో ఏమో అని ఫీల్ అవుతుంటారు. అదే ఇక సెకండ్ సారి అమ్మాయి పుట్టిందనుకోండి, ఆ సెకండ్ సారి అమ్మాయి అబ్బాయి పుట్టాలని అనుకుంటారు. ఇక సెకండ్ సారి అమ్మాయి పుట్టిందనుకోండి దీర్ఘంగా ఇలా కూర్చుంటారు. కూర్చొని అమ్మాయి పుట్టిందని బాధపడతారు. ఇక చుట్టుపక్కల అయ్యో ఈసారన్నా అబ్బాయి అయితే మంచిగా ఉండు, అయ్యో మళ్ళీ అమ్మాయే పుట్టిందా అని అంటారు. ఇక ఫస్టు దానికంటే ఈసారి ఇక చాలా ఫీల్ అవుతారు. ఇంకా వచ్చి వాళ్ళందరూ వచ్చి అయ్యో అమ్మాయి పుట్టిందా అమ్మాయి పుట్టిందా అంటారు. కొంతమంది ఎవరైతే ఏంది అమ్మాయి అయితే పుట్టింది, ఇద్దరు పిల్లలు పుట్టారు కదా అని అంటారు. అదే అబ్బాయి పుట్టారు అనుకోని, అబ్బాయి ఇంక మొదటిసారి అమ్మాయి పుట్టింది, సెకండ్ సారి అబ్బాయి పుట్టింది మంచిగా ఉందని. అదే ఒక్కరి ఫస్ట్ ఒక్కరికి అబ్బాయి పుట్టినాక కేక్ అంటారు కదా, ఇంకోసారి అబ్బాయి అబ్బా ఇద్దరు కొడుకులు నీకేంది అసలు మంచి ఇద్దరు కొడుకులు పుట్టిర్రు అని అంటారు.
ఆహ్, ఇక సెకండ్ సారి ఇద్దరు అబ్బాయిలు పుట్టిండ్రనుకోండి, ఆపరేషన్ చేయించుకుంటే ఆ అబ్బాయి పుట్టిండనుకో ఆపరేషన్ చేస్తారు. అమ్మాయే పుట్టిందనుకో మళ్ళీ ఇంకో కాన్పు అబ్బాయి పుట్టాలని అలా ఉంచేస్తారు. ఉంచేసి ఇక మళ్ళీ ఒకసారి థర్డ్ అమ్మాయి పుట్టిందనుకో, ఇక తండ్రి ఉంటాడు చూడండి, ఇక ఏడుస్తూనే ఉంటాడు, ఏడుపు గారుతూనే ఉంటుంది మళ్ళీసారిగా అబ్బాయి అమ్మాయి పుడితే. కొంతమంది అయితే అబ్బాయి పుట్టేదాకా అలానే ఓ ఆరేడుగురు అమ్మాయిలను కంటూనే ఉంటారు. మళ్ళీ అబ్బాయి పుడతాడేమో, మళ్ళీ అబ్బాయి పుడతాడేమో అని ఇలా అనుకుంటూనే ఉంటారు. ఇక థర్డ్ సారి అయితే అందరు ఓదార్స్తారు, అయ్యో నీకు అబ్బాయి పుట్టింది పర్వాలేదు, ఏ ఏం చేస్తాం ఇక, రోజులు అలా ఉన్నాయి, అందరికేమో పుట్టిన వాళ్ళకేమో అందరికి అబ్బాయిలు పుడతారు, పుట్టిన వాళ్ళకేమో అందరు అమ్మాయిలు పుడతారు, అసలు ఏంది అని ఓదార్చడానికి వస్తారు. అదే అబ్బాయి ముగ్గురు అబ్బాయిలు పుట్టిననుకో, లేకుండా థర్డ్ సారి అబ్బాయి ఇంకేంది అబ్బాయి పుట్టిన పార్టీ లేదా మాకు అసలు పార్టీ ఇయ్యరా అంటారు. అది ఇదేంటి అసలు తేడా? అమ్మాయి అయితేంది అబ్బాయి అయితేంది, అమ్మాయే కదా సృష్టి సృష్టికి మూలం, మరి ఎందుకు అలా అంటుంటారు అసలు అర్థం కాదు. అదే చదువుకున్న వాళ్ళంతే, చదువుకోని వాళ్ళంతే. చదువుకున్న వాళ్ళు కూడా మరి అవును అమ్మాయి పుట్టిందని ఫీల్ అవ్వరు. ఏంటో అసలు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అమ్మాయిలే అబ్బాయిలే కావాలి అని ఇలా అనుకుంటారు. అబ్బాయిలు పుడితేనేమో అలా ఫీల్ అవుతారు. అమ్మాయి అయితేంది అబ్బాయి అయితేంది ఇద్దరు చక్కగా పెరిగి పెంచి పెద్ద చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకి. ఎందుకు అలా ఫీల్ అవుతారో అర్థం కాదు. ఓన్లీ ఇవాళ నేను ఆడపిల్ల పుట్టినప్పటి గురించి మాత్రమే చెప్పాను. ఇంకా ఆడపిల్ల పెరుగుతూ పెద్దగా అవుతూ ఉంటే ఎలా ఉంటుంది సమాజంలో అనేది ముందు ముందు చెప్తాను. మీరు కూడా ఇలా ఫీల్ అయి ఉంటారు అమ్మాయి పుట్టినప్పుడు. అలా ఫీల్ అవ్వకండి. అమ్మాయి అంటే మన అమ్మ లాంటిది. అమ్మాయిని గౌరవించండి. మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.